Praise the Lord. మీరు విజయవాడ ప్రాంత వాసులైన, విజయవాడలో సింగనగర్, కండ్రిక నున్న ఆ పరిసర ప్రాంత నివాసులైనా మీకు పరిచయస్తులున్న ఈ శుభవర్తమానం తెలియచేయగలని కోరుకుంటున్నాను. రేపు అనగా మే ముప్పైవ తేదీ రెండు వేల ఇరవై ఐదు ఉదయకాలం ప్రత్యేక స్త్రీల కూడిక, అలాగే సాయంత్రం ప్రత్యేకమైన సువార్త సభ జరుగుతుంది. స్త్రీల కూడికలో మెస్సియా పెంతెకోస్ట్ మినిస్ట్రీస్ కేసరిపల్లి నుంచి గ్రేసక్క గారు, హోసనా మినిస్ట్రీస్ హనుమాన్ జంక్షన్ నుంచి దేవదాసయ్య గారు సాయంత్రం వేళలో వాక్య పరిచయం చేస్తారు. వీటిని నిర్వహిస్తూ ఉంది మెస్సియా పెంతెకోస్ట్ సహవాసం సింగ్నగర్ దైవజనులు యోసేపు గారు. మీరు మీ కుటుంబాలతో, మీ యొక్క ఆత్మీయులతో ఆశీర్వాదకరమైన ఈ కూటాలకు తప్పకుండా హాజరై దేవుని దీవెన పొందాలని ప్రేమతో తెలియజేస్తూ ఉన్నాను. వివరాల కొరకు మీరు సంప్రదించవలసినటువంటి ఫోన్ నంబర్లు మీకు ఈ పోస్టర్లు ఇవ్వబడ్డాయి. వీటి ద్వారా మీరు సంప్రదించి సకాలములో మీరు ఈ కూటానికి హాజరై దైవ దీవెనలు పొందుకోవాలని కోరుకుంటూ ఉన్నాను. దేవుడు అందరినీ దీవించునుగాక. మంచి వాతావరణంలో మహిమకరమైన దేవుని సన్నిధిలో ఈ కూటాలు జరిగినట్లుగా తప్పక ప్రార్థించండి, తప్పక పాలు పొందండి. Thank you all.